ముందుగా మీడియా మిత్రులకు నా యొక్క నమస్కారం. ఇవాళ మున్సిపల్ ఎన్నికల శుభ సందర్భాన చంద్రాయన్పల్లి తాండాలో బీజేపీ బలపరిచిన అభ్యర్థి Mallya Naik నేతృత్వంలో ఇవాళ చంద్రాయన్పల్లి గడ్డపైన బీజేపీ జెండాను ఎగరవేయడానికి ఇవాళ ఇంతమంది బీజేపీ కార్యకర్తలు వచ్చినందుకు మీరందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకు ఇవాళ మల్యా నాయక్ని ఓటేయాలి మనమందరం కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇవాళ ముగ్గురు అభ్యర్థులు ఉన్నారు, కాంగ్రెస్ నుంచి ఉన్నారు, బీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్ నుంచి ఉన్నారు. కానీ బీజేపీ అభ్యర్థికే మనం ఎందుకు ఓటేయాలో ఒక్కసారి తెలుసుకోవాలి. ఇవాళ బీజేపీ అభ్యర్థి యొక్క సిద్ధాంతం ఏముంది ఏముందంటే ఈ చంద్రాయన్పల్లి తాండాలో రోడ్లు, మోరీలు, లైట్లు ఇవన్నీ చిన్న పనులు. కానీ ఈ చంద్రాయన్పల్లి తాండాలో అనేక మంది నిరుద్యోగులు ఉన్నారు. వాళ్లకు అండంగా ఉంటా, వాళ్ళు ఎక్కడైనా చదువుకున్నా వాళ్లకు నా శాయశక్తి మేరకు వాళ్ళకు ఆదుకుంటా అని Mallya Naik ఇవాళ ముందుకు వస్తున్నాడు. రోడ్ల విషయంలో వస్తలేడు. Mallya Naik గెలిస్తే ఈ చంద్రాయన్పల్లి తాండాలో నిరుపేద కుటుంబంలో ఉన్నటువంటి ఇవాళ పెళ్లి చే చేయనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి వ్యక్తులకు Mallya Naik పదివేల రూపాయలతో పాటు ఇరవై ఐదు కేజీల బియ్యం ఉచితంగా పంపిణీ చేస్తా అని ఇవాళ ముందుకొస్తుండు Mallya Naik. అందుకోసమే మల్యా నాయక్ని బీజేపీ గుర్తుపై ఓటేసి మల్యా నాయక్ని గెలిపియాలి. ఈ చంద్రాయన్పల్లి తాండాలో అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలను పారదోలడానికి Mallya Naik ఇవాళ ముందుకు వస్తున్నాడు. అందుకోసం మల్యా నాయక్ని ఓటేయాలి. ఇవాళ Mallya Naik అవగాహన ఉన్నటువంటి వ్యక్తి, ప్రజాస్వామ్యంలో పనిచేసే వ్యక్తి, ప్రజా సమస్యలపైన అవగాహన ఉన్న వ్యక్తి Mallya Naik. అందుకోసం ఆచార్య గారు నలభై సంవత్సరాలుగా ఆచార్య వెంట ఉండి ఇవాళ చంద్రాయన్పల్లి గడ్డను తీర్చిదిద్దాలి, ప్రజాస్వామ్యంలో పనిచేయాలి. ఈ చంద్రాయన్పల్లి తాండాను ఆమన్గల్ మున్సిపాలిటీలోనే మొదటి వార్డుగా తీర్చిదిద్దాలనే సంకల్పం కట్టుకొని, కంకణం కట్టుకొని బయలుదేరినటువంటి వ్యక్తి Mallya Naik అని తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి మీరందరూ కూడా చంద్రాయన్పల్లి తాండా గ్రామ ప్రజలందరికీ కూడా నేను తెలియజేస్తున్నా, మల్యా నాయక్ని మీరు భారీ మెజారిటీతోని ఓటేసి మల్యా నాయక్ని గెలిపించి ఈ చంద్రాయన్పల్లి తాండా గడ్డ పైన బీజేపీ జెండా, కాషాయం జెండా ఎగరవేయడానికి మీరు సిద్ధం కావాలని మీ అందరినీ పిలుపునిస్తా ఉన్నా. ఈ చంద్రాయన్పల్లి తాండాలో అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలను మాలాంటి నాయకులు, యువ నాయకులు ఉన్నారు, విద్యావంతులు ఉన్నారు. ఆయన వెంట ఉండి ఈ చంద్రాయన్పల్లి తాండాను తీర్చిదిద్దే బాధ్యత మేం తీసుకుంటాం. మీరందరూ కూడా మల్యా నాయక్ని భారీ మెజారిటీతో గెలిపించి ఇవాళ మనకు ఆశీర్వదించాలని కోరుతున్నాను. ఇంకొక విషయం, చాలా మంది ఇవాళ డబ్బులు పంచుతా ఉన్నారు, మందులు పంచుతా ఉన్నారు, వాళ్ళకు బానిసలు చేస్తా ఉన్నారు. కానీ Mallya Naik ప్రజాస్వామ్యంలో పనిచేస్తుండు, ప్రజాస్వామ్యబద్ధంగా ముందుకెళ్తుండు. డబ్బులు ఇవాళ డబ్బుల విషయంలో భయభ్రాంతులకు గురి చేస్తలేడు, నిజాయితీగా ఓటు అడుగుతుండు. కాబట్టి మీరందరూ కూడా Mallya Naik ని ఆశీర్వదించాలి. ఇవాళ మీ బిడ్డగా మీ చంద్రాయనపల్లి గడ్డ పైన పుట్టిన వ్యక్తి ఇవాళ Mallya Naik ని ఒక్కసారి గెలిపించాలి. ఇవాళ ముందుకొస్తుండు, ప్రజా సమస్యల కోసం ముందుకొస్తుండు, ఈ చంద్రాయనపల్లి గడ్డను ముందుకు నడిపించడానికి ముందుకొస్తున్నాడు. ఇవాళ చాలా మంది ఉన్నారు, ఇవాళ వృద్ధులకు కావచ్చు, పెన్షన్ల విషయంలో కావచ్చు, ప్రతి విషయంలో Mallya Naik ముందుంటాడు. కాబట్టి Mallya Naik ని ఒక్కసారి ఆశీర్వదించాలని చేతులు జోడించి చాంద్రాయనపల్లి తాండా ఒకటో వార్డు ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నా.